తినే ఆహారంలోకి కాలు జర్రి. విజయవాడ సూర్యారావుపేటలో సుబ్బయ్య హోటల్ సీజ్. కాలు జర్రి రావడంతో షాక్కు గురైన customer. NHRC chairman Vijay Bharati. Vijayawada, November 14. ప్రసిద్ధిగాంచిన కాకినాడ సుబ్బయ్య హోటల్లో గురువారం మధ్యాహ్నం భోజనం చేస్తున్న సమయంలో తినే ఆహారంలో కాలు జర్రి కనిపించింది. ఇదే సందర్భంలో వ్యక్తిగత పనుల మీద విజయవాడ వచ్చిన కేంద్ర మానవ హక్కుల కమిషన్ ఇన్ఛార్జ్ చైర్మన్ విజయభారతి సయాని దృష్టికి తినే ఆహారంలో కాలు జర్రి వచ్చిందని విషయానికి వెళ్ళింది. తినే ఆహారంలోకి కాలు జర్రి ఎలా వస్తుంది? ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాకినాడ సుబ్బయ్య హోటల్ నిర్వాహకులు తీరుపై కేంద్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సీరియస్ అయ్యారు. గురువారం మధ్యాహ్నం విజయవాడ సూర్యరావుపేట ప్రాంతంలో చోటు చేసుకునే ఘటనపై హుటాహుటిన ఉన్నతాధికారులకు ఈ సమాచారాన్ని నేరుగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్ తీసుకువెళ్లారు. తాను భోజనం చేసే సమయంలో ఇదే హోటల్లో ఇక్కడ ఇటువంటి సంఘటన చోటు చేసుకుందని, ప్రజల ఆహార భద్రతతో నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్న సుబ్బయ్య హోటల్ యాజమాన్యం తీరుపై కమిషన్ చైర్మన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం మధ్యాహ్నం సుమారు 2.40 గంటల సమయంలో ఎన్హెచ్ఆర్సీ కమిషన్ చైర్మన్ విజయ భారతి సయాని విజయవాడలో కాకినాడ సుబ్బయ్య హోటల్లో భోజనాలలో కాలు జర్రి వచ్చినందున హోటల్ను పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించారు. కార్పొరేషన్ అధికారులకు, ఆహార భద్రతానికి అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు, సంబంధిత అధికారులకు సమాచారాన్ని అందించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న సుబ్బయ్య హోటల్ను వెంటనే సీజ్ చేయాలని ఆదేశించారు. సూర్యారావుపేట పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు, లీగల్ మెట్రాలజీ అధికారులు, ఇతర ప్రభుత్వ శాఖ అధికారులు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. గురువారం మధ్యాహ్నం సుబ్బయ్య హోటల్ సీజ్ చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఈ స్థాయి ఎంతటి వారైనా వారిపై చర్యలు తీసుకోవాలని కేంద్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ విజయభారతి ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు.